కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు ఎన్నికల ప్రచారం భాగంగా కడప నగరంలోని ముప్పై ఐదవ డివిజన్ మరియు ముప్పై నాలుగవ డివిజన్ శివలింగం బీడి ఆ కన్వెన్షన్ అక్కడ నుండి తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాల గురించి గడప గడపకు వెళ్ళి ప్రజలకు వివరిస్తూ రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని, సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని ఆమె కోరడం జరిగినది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులమతాలకు అతీతంగా చంద్రబాబు నాయుడు గారు వివరించినటువంటి మేనిఫెస్టో, సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా వివరించడం జరిగినది. అలాగే ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ లయన్ మన్సూర్, జావేద్, వాసిం, సయ్యద్ మస్తాన్ వలీ, సాదిక్ హుసేన్, షేక్ ఇస్మాయిల్, అస్లాం బాషా, సబ్ సాహెబ్, అఫ్సర్ ఖాన్, అఫ్సర్, రాఘవ, వాజిద్, లింగారెడ్డి, హమీద్, బుఖారీ, సఫిల్లా ఖాన్, జిలానీ, ఫరీద్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప.